ఓకే, నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్తే, మీ పేరు సార్?
నా పేరు నాగశేఖర్ మేడం, డోన్ మాది, Kurnool district madam మాది.
Dhone, oh Kurnool district Dhone. Okay అండి, టెస్టిమోనియల్ ఉందన్నారు కదా, టెస్టిమోనియల్ చెప్పండి సార్.
అవును మేడం. మేడం, ఇంతకుముందు ఈ మా నాన్నకు వచ్చేసి ప్రోస్టేట్ క్యాన్సర్ ఉంది. అది వచ్చేసి ఇది పూర్తిగా పడిపోయాడు మేడం ఇతను. మా డాక్టర్లు వచ్చేసి మామూలుగా ఇది మేము ఇతనికి urine pipe one and half year అవుతుంది. ఇది పెట్టి ఇది తీసే లోపల నాన్నకు వచ్చేసి ఎప్పటికీ హెవీ బ్లడ్ బ్లీడ్ అవుతుంది అనమాట. అలా దాదాపు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి బ్లడ్ బ్లీడ్ అవుతుంది. లాస్ట్ వచ్చేసి చాలా చాలా వరకు బాగా బ్లడ్ బ్లీడ్ అయిపోయింది అనమాట. బ్లడ్ బ్లీడ్ అయిపోతేనే డాక్టర్ ఏమన్నారంటే కర్నూలు తీసుకెళ్ళిండి అనమాట ఇతనికి. తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్ ఏమన్నారంటే ఇది ఇంకా దీన్ని మనం చేయలేము మనము, ఇది ఈ విధంగానే బ్లడ్ బ్లీడ్ అయిపోతుంటుంది, మనం మాత్రం ఏం చేయలేము, ఇట్లానే ఉండండి అని చెప్తే మేము డోన్ తీసుకొచ్చాము. డోన్ తీసుకొచ్చాక తర్వాత వచ్చేసి ఏమైందంటే బ్లడ్ హెవీగా బ్లీడ్ అయిపోతుంది. మేము ఇక్కడ దీనికి బ్లడ్ అది ఏమంటారు అంటే మేడం, అది గడ్డ కట్టడానికి వేరే ఒక క్యాప్సూల్ ఇచ్చారనమాట డాక్టర్, ఎవరు యూరాలజిస్ట్ ఇచ్చారు.
ఓకే,
అవి రెండు వాడాము మేము. అది అయినా కూడా హెవీ బ్లీడ్ అవుతుంటే ఇంకా రెండు వాడమన్నారు. అది వాడే లోపల పూర్తి నాకు వచ్చేసి లోపల బ్లడ్ బాగా గడ్డ పట్టిపోయింది అనమాట.
గడ్డ కట్టేసింది.
ఈ పైపులో వచ్చేసి ఇతనికి బ్లాక్ అయిపోయి మొత్తం మొత్తం ఇక్కడ యూరిన్ వచ్చేసి ఏం రాకోకుండా బ్లడ్ వచ్చేది, బ్లడ్ కూడా ఆగిపోయింది మేడం.
ఓకే,
తర్వాత వచ్చేసి డాక్టర్కి ఫోన్ చేస్తే అయితే ఇది ఏదో చెక్ చేయండి అన్నారు. అవన్నీ చెక్ చేయించాము, అన్ని బాగానే ఉన్నాయి. మళ్ళీ ఫోన్ చేస్తే నేను చెప్పలేము అనేసి డాక్టర్ కూడా ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయడం మానేశాడు.
అంటే ఈయనకి ఇంకా కాపాడలేమని చెప్పేసి
ఆ,
చేతులు ఎత్తేసినాం.
డాక్టర్ కూడా రెస్పాండ్ అవ్వలేదు.
డాక్టర్ కూడా రెస్పాండ్ అయితే ఏం అవ్వలేదు.
ఓకే,
ఇంకా మేము ఏదో ఒక రకంగా ఏదో కొద్ది వరకే నాకు కొద్దిగా కుణప్రాణంతో ఉన్నాడు. నెక్స్ట్ రోజు మా ఫ్రెండ్ సురేష్ అనేసి ఒక అబ్బాయి ఇది చూపిస్తే నేను నమ్మలేదు. ఇలాంటి డోన్ సురేష్ గారు, నేను నమ్మలేదు, ఇలాంటివి చాలా చూసినాను అది ఇది అంటే, లేదు ఒకసారి వాడు వాడు అంటే ఇది ఒక పాంప్లెట్ చూపించారు.
ఎక్కడ డోన్ సురేష్ గారు. ఓకే,
కాకపోతే మా ఫాదర్కి సంబంధించిన పోస్టేట్ పోస్టేట్ క్యాన్సర్ గురించి నేను ఎక్కడ చూడలేదు. అదొక్కటి చూసే లోపల నాకు కొద్దిగా ఏదో హోప్ వచ్చింది, ఏదో ఒక భగవంతుడు ఒక అవకాశం కల్పించాడు నాకు అన్నట్ల అది తీసుకొని నేను వాడినాక ఒక మూడు రోజులకు మేడం, మూడు రోజులకి ఈయన అసలు స్పందన లేదనమాట, పూర్తిగా పడిపోయాడు అనమాట.
ఒక నమ్మకం వచ్చింది. ఓకే,
అటువంటి వ్యక్తి మూడు రోజులకు కొద్దిగా స్పందన, కొద్దిగా మన మన కాన్షియస్ లోకి వచ్చాడు. ఇది వాడినాక కేవలం ఏడు రోజులకి ఇతను లేచి నడుస్తున్నాడు మేడం ఓన్గా దాదాపు.
గ్రేట్ అండి.
అది మేడం.
ఓకే, సో మనకు నమస్తే అండి. చూడండి, సో యాక్చువల్ గా ప్రోస్టేట్ క్యాన్సర్ ఒక టెస్టిమోనియల్. డాక్టర్ కూడా హోప్స్ లేవు, ఇంకా బ్రతకరు అని చెప్పేసిన పర్సన్. సో ఏంటంటే వాళ్ళ సన్ సరే మన విఆర్ ఫోర్ లోని మన పాంప్లెట్ లో ప్రోస్టేట్ క్యాన్సర్ కి పని చేస్తుంది అని తెలుగులో టైప్ చేసి పెట్టాము. సో దాన్ని చూసిన తర్వాత ఫాదర్ కి వాడడం వాడి ట్రై చేసి చూద్దామని వాడారు. జస్ట్ ఏడు రోజుల్లోనే ఆయన లెగిచి మళ్ళా తిరిగి నడవడం అనేది మొదలు పెట్టారండి. This is the power of the V R four capsules ఒక పవర్ అండి. క్యాన్సర్ ఎంతో మంది పేషెంట్స్ ఉన్నారు. దయచేసి ఎవరు తెలిసిన వాళ్ళు ఉన్నా సరే షేర్ చేసుకోండి. ఓకే.